రకం, పరిశోధన రకం, హైబ్రిడ్ రకం. ఈ రకాలను బట్టి పిలకల శాతంలో తేడా ఉంటుంది. పంటకి పంటకి చౌడు పెరగడం. గత పంట కంటే తర్వాత పంటలో చౌడు పెరుగుతూ ఉంటుంది. పంట పొలంలో పోషకాలు తగ్గిపోవడంతో చౌడు పెరుగుతుంది. వరి భూములలో జింకు లోపం. పోషక విలువలు తగ్గిన చౌడు నేలలలో అధికంగా జింకు లోపం ఏర్పడుతుంది. ముదిరిన నాళ్ళు నాటడం. ముదిరిన నాళ్ళు నాటడంతో లేత పీలకలు రాకుండా నాటిన మొక్కలు మాత్రమే తక్కువ పీలకలతో ఉంటుంది. లేత దశలో ఆరుతడిని పాటించకపోవడం, అంటే పీలకలు ఏర్పడే దశలో అధిక.